కొత్తపేట శ్రీ భవాని మందిరంలో ఘనంగా దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు. కొత్తపేట శ్రీ భవాని మందిరంలో ఆలయ చైర్మన్ భావన రిషి ఆధ్వర్యంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఆదివారం నాడు సామూహిక కుంకుమార్చనలతో ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఈ సందర్భంగా చైర్మన్ భావన రిషి మాట్లాడుతూ ప్రతి ఏటా ఇదే విధంగా శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఆలయం దినదినాభివృద్ధి చెందుతుందని, ఇలాగే భక్తుల సహకారం, దాతల సహకారం ఉంటే ఇలాగే ప్రతి సంవత్సరం ఎంతో వైభవోపేతంగా ప్రతి పండుగను నిర్వహిస్తామని ఆశాభావం వ్యక్తం చేశారు. అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం నిరాకార స్వరూపాయ నమో నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయ నమః. ఓం మహాశక్తి జ్యోతి స్వరూపాయ నమో నమః. దేవత అష్టోత్తర విశేష బాల త్రిపుర సుందరి విజయేశ్వరి పూజ దేవత అనుగ్రహ ఆశీర్వచన ప్రసాద సిద్ధ్యర్థే.
ఓకే డన్. ఇక్కడ కొత్తపేట క్రాస్ రోడ్లో, భవానీ క్రాస్ రోడ్లో మా అన్నగారు చైర్మన్ గారు భావన ఋషి గారు ఎంతో కష్ట నష్టాలకు ఓర్చి మందిరాన్ని ఇంతెత్తున జరిపించడము మా అందరి భాగ్యము, భక్తుల భాగ్యము. ఇక్కడ దసరా శరన్నవరాత్రులు ఎంతో అంగరంగ వైభవంగా చాలా విశిష్టంగా జరుగుతున్నాయి. ఈరోజు నవరాత్రులు, దుర్గా నవరాత్రుల్లో 5వ రోజు త్రిపుర సుందరి దేవి పూజ జరిగినది. సాయంత్రము సామూహిక కుంకుమార్చన కార్యక్రమము అంగరంగ వైభవంగా గురు పూజ్యులు బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఎంతో వైభవంగా జరిపించినారు. అదేవిధంగా బుధవారం 9వ తేదీ 10 గంటలకి చండీ హోమం జరుగును. మళ్ళీ 10వ తేదీ గురువారం నాడు దాదాపు 5000 భక్తులకి అన్న వితరణ కార్యక్రమం జరుగుతున్నది. శనివారం 12వ తేదీ సాయంత్రము జమ్మి పూజ, శమీ వృక్ష పూజ ఎంతో వైభవంగా ఈ ఆలయ కమిటీ సభ్యులు, వైస్ చైర్మన్ కాటం రాజు గౌడ్ గారు, బుక్క రమేష్ గారు, ఆకారం రవీంద్ర, నేను, మా చైర్మన్ గారు గంజి భవన ఋషి గారు, మరియు ఇక్కడ మేనేజర్ గారు వీరన్న గారు, ఇంకా మిగతా కమిటీ సభ్యులందరూ దాదాపుగా 15 రోజుల నుంచి శ్రమించి చాలా అంగరంగ వైభవంగా దుర్గా శరన్నవరాత్రులు జరుపుతున్నారు. జై భవానీ.
జై శ్రీరామ్.
కొత్తపేట క్రాస్ రోడ్లోని భవానీ మందిర్లోని అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఎంతో మందికి ఎన్నో విధాలుగా రక్షణ కల్పించిన ఈ అమ్మవారు. ఈ గుడి చాలా చిన్నగా ఉండే దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఎంతో భక్తులకు కనువిందు చేసే విధంగా ఎంతో మందికి కొంగు బంగారం లెక్క అమ్మవారి దగ్గరికి వస్తే రక్షణ కలుగుతుందని ఒక నమ్మకంతో ఈ అమ్మవారికి చాలా పేరు వచ్చింది. ఈ నవరాత్రులు అనేది 9 రోజుల నుంచి జరుగుతున్నది. ఈ నవరాత్రులకు సహకరించిన భక్తులకు, దాతలకు మరియు దేవస్థానం తరపు నుంచి కన్వీనర్గా నా ప్రత్యేక హృదయపూర్వక నమస్మాంజలు, శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలుపుతున్నాము. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. 9 రోజులు జరుగుతున్నాం. లాస్ట్ రోజు శమీ పూజ అనేది చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. భక్తులు చాలామంది పాల్గొని ఆ అంగరంగ వైభవంగా ఎంత బాగా జరుగుతుంది అనేది మీరు కనులారా చూడవలసిందిగా కోరుతూ భవానీ మాతా కీ జై, దుర్గా మాతా కీ జై, బులో గణేష్ మహారాజ్ కీ జై.
జై భవానీ. గత 14 సంవత్సరాల నుండి కొత్తపేట శ్రీ భవానీ మందిరం ఆవరణలో అనేక కార్యక్రమాలు, అందులో భాగంగా ముఖ్యంగా విజయదశమిని పురస్కరించుకొని నవరాత్రులు భారీ స్థాయిలో కొన్ని సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుంది. ఈరోజు మహిళలతోటి కుంకుమార్చన కార్యక్రమం చాలా ఘనంగా జరగడం చాలా సంతోషదాయకం. ఇక్కడ ఎవరైతే అమ్మవారిని కొలుస్తారో వారి కోరికలన్నీ కూడా ఎమ్మటే నెరవేరుతున్నట్టు కూడా భక్తులు ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉంది. రేపు 9వ తారీఖు నాడు చండీ హోమము 10:30కు జరుగుతుంది. 10వ తారీఖు అన్నదాన కార్యక్రమం, 12వ తారీఖు సాయంత్రం 6 గంటలకు శమీ పూజ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ భగవద్బంధువులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా ఆలయ కమిటీ నుంచి విన్నవించుకుంటున్నాం. జై భవానీ.
నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఆఫీసర్ని. వీళ్ళు నాకు బాలాపూర్ వినాయకుడిని చూడడానికి వెళ్ళినప్పుడు ఈ చైర్మన్ గారు వీళ్ళంతా కలవడం జరిగింది. మాకు మీటర్ లేదు, మాకు ఒక మీటర్ ఇప్పించండి అంటే నా డబ్బులతో నేను ఇప్పిస్తా సార్, మీరేం కంగారు పడమాకండి, మీ మాతకి నేను ఖచ్చితంగా సాయం చేస్తాను. ఒక 2 గంటల్లో మీటర్ పెట్టించి ఈరోజు వాళ్ళు ఇన్నాళ్ళు పెట్టించుకునే మీటరు పెట్టించి విద్యుత్ శాఖని అభివృద్ధి చేయాలని చూస్తూ ఈ భవానీ మాతకు నా సేవలు అందించాను. ఇక్కడే కాదు, నేను కర్మఘాట్లో కూడా మెంబర్ని, అన్ని ఆల్మోస్ట్ మెంబర్ని. దినదినం నేను సేవా కార్యక్రమాలు చేస్తూ ఎదుగుతూ వస్తున్నాను. ఆ భగవంతుని ఆశీస్సులు నాకు ఉండాలని భవానీ మాత్రం కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ముఖ్యంగా మీరు కానీ మేము కానీ వ్యవస్థలో అందరూ ప్రెస్ రిపోర్టర్స్ కానీ మా సోషల్ మీడియా కానీ మేము కానీ మనందరం చేయబట్టే దినదినం అన్నీ అభివృద్ధి చెందుతాయని నా మనసు.